Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పెద్ద సైజ్ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. ఇది రోజు చెప్పే మాటే ఫ్లోలో అలా వచ్చేసింది. సో ఇక మీద వీడియోస్ పెట్టడం అనేది ఆపేస్తున్నాను, ఫ్లోలో వచ్చేసింది అలాగా అది. సో ఇక మీద అన్ని వీడియోస్ ఈరోజు తెల్లవారితే కూడా మనకు ఒక ఫోన్ వచ్చేసి ఇలా మన ఛానల్ పోయింది, ఈ గొర్రెలకి ఆవులకు సంబంధించింది అనేసి చెప్తున్నారు. సో అంత భయంకరంగా ఉంది పనిచేయడం అనేది. సో ఇక మీద అన్ని మార్పులు అయిపోతాయండి. ఇక్కడ కనిపించే ఈ పొట్టేళ్ళు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి బుచ్చికి పోయే దారిలో అనేవి ఉన్నాయండి. మొత్తం అరవై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇవి అరవై పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి నలభై ఐదు నుంచి యాభై ఐదు కేజీల దాకా ఒక్కొక్క పొట్టేలు అనేది మనకు కనిపిస్తూ ఉంది. లైవ్ వెయిట్లో ఉన్నాయనేసి ఇవి మొత్తం ఒక ఫామ్లో ఉన్నాయి. జత వచ్చేసి నలభై ఏడు వేలుగా చెప్పినారండి. బేరం వచ్చేసి forty seven thousand asking price pair. So పెద్ద సైజ్ పొట్టేలు ఇవి, నలభై ఐదు నుంచి యాభై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చండి.